Hi friends, good morning, welcome to my channel. ఇప్పుడు ఈరోజు రైఫిల్ షూటింగ్లో స్టాండింగ్ పొజిషన్ అంటే ఏంది అంటే రైఫిల్ ఎయిర్ రైఫిల్ని ఎలా షూట్ చేస్తారు, ఇది ఒక బెస్ట్ స్పోర్ట్స్గా ఈ రైఫిల్ని ఎలా షూట్ చేస్తారు, ఏ పొజిషన్లో షూట్ చేస్తారు, తర్వాత వెపన్ ఎలా పట్టుకుంటారు, ఎలా హోల్డ్ చేయాలి, బ్రీతింగ్ ఎలా ఆపాలి, ఎప్పుడు ఎక్కడ ట్రిగర్ నొక్కాలి అనేది ఇప్పుడు మీకు క్లారిటీగా చూపిస్తా. ఆమె పేరు పూజిత, ఆమె పేరు అమూల్య. ఓకేనా, చూస్తున్నారు కదా. రైఫిల్ ఎప్పుడైనా సరే ఇలా ఇలా డౌన్ పొజిషన్లో ఉంచాలి. యాక్చువల్ టేబుల్ ఉంటుంది, సో మన టేబుల్ లేదు కాబట్టి చూపిస్తున్నాను మీకు. డౌన్ పొజిషన్లో ఉంచాలి ఇలా. ఓకేనా. ఈ మా వాడేది ఈ రైఫిల్ అనమాట. ఈమె మొన్న నేషనల్ ఆడొచ్చింది రీసెంట్గా. ఈమె పేరు పూజిత, ఆమె పేరు అమూల్య. నేషనల్స్ ఆడొచ్చారు వీళ్ళే రీసెంట్గా. ఇప్పుడు మీకు స్టాండింగ్ పొజిషన్లో ఫస్ట్ పొజిషన్లో నిల ఎలా నిలబడాలో మీకు చూపిస్తా. ఓకేనా, సో నిలబడినానా ఇటు ఇటు ఇటు. ఇంగో మీకు లె- వీళ్ళ లెగ్స్ చూసారు కదా. లెగ్స్ ఒక లెఫ్ట్ లెగ్ అనేది ముందుకుంటది, రైట్ లెగ్ అనేది ఇలా బ్యాక్ ఉంటుంది అనమాట. అంటే మన అడ్జస్ట్మెంట్ బట్టి నిలబడచ్చు అనమాట. చూడండి ఇలా. ఆ, ఇది ఉంది కదా, డౌన్ చేసి డౌన్ చేసి ఈ గ్రిప్ ఉంది కదా, ఈ గ్రిప్ ఉంది కదా, కనిపిస్తుందా బట్టు? కొంచెం దగ్గర నాన్న. ఈ బట్టు కనిపిస్తుందా? ఈ బట్టుని ఈ షోల్డర్ ఉందా, ఈ షోల్డర్కి ఇక్కడ లాక్ చేసి ఉంచాలన్నమాట. ఇంగో ఇలా షోల్డర్ లాక్ చేసి ఉంచాలి. ఓకేనా. ఆ, ఇది తర్వాత ఈ రైట్ హ్యాండ్ ఉంది కదా, ఈ రైట్ హ్యాండ్ ఇక్కడ గ్రిప్ ఉందా, కనిపిస్తుందా మీ గ్రిప్? ఈ గ్రిప్ని ఒకసారి ఇలా పర్ఫెక్ట్గా పట్టుకోవాలన్నమాట. తర్వాత ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని కంపల్సరీ రైఫిల్ షూటింగ్ చేసేటప్పుడు స్టాండింగ్ పొజిషన్లో ఎవరు కూడా ట్రిగర్లో ఏలు అసలు పెట్టకూడదు, ఫింగర్ని లోపల పెట్టొద్దు, ఎందుకంటే లోడ్ అయి ఉంటుంది. సో అది మిస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ట్రిగర్లో కంపల్సరీ ఏలు పెట్టొద్దు. ఇది రైట్ హ్యాండ్ పొజిషన్ అనమాట. ఇంకోటి వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్ కనిపిస్తుంది, లెఫ్ట్ హ్యాండ్. ఈ లెఫ్ట్ హ్యాండ్ని ఈమె అడ్జస్ట్మెంట్ అనమాట. ఇక్కడ పట్టుకోవచ్చు, ఇలా పట్టుకోవచ్చు, ఇలా పట్టుకోవచ్చు. అది మీ అడ్జస్ట్మెంట్ అనమాట. కొంతమందికి హైట్ ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్ ఆగుతుంది, కొంతమందికి బక్కగా ఉన్న వాళ్ళు ఆగలేరు. ఓకేనా. కాబట్టి మనకి ఏమైంది, కంపల్సరీ ఇట్లా ఇలా పెట్టుకుంటుంది. తర్వాత లెఫ్ట్ హ్యాండ్ ఉంది కదా, ఇలా ఇలా ఉండొచ్చు. ఓకేనా. కంపల్సరీ మనకి వెపన్ ఒక ఒక పొజిషన్లో ఆగాలంటే ఏం చేయాలి, అప్పుడు మనం హిప్ ఉంది కదా, ఇక్కడ హిప్ హిప్కి ఏమో సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇలా ఇలా సపోర్ట్ చేసి క్లోజ్ చేసి ఉంచది. ఇది left hand position. Left hand ఎట్లా పట్టుకోవాలి. తర్వాత హెడ్ ఉంది కదా, ఇది మెయిన్ అనమాట. హెడ్ ఉంది కదా, ఇక్కడ బట్టు కనిపిస్తుందా, బట్టు బట్టు కనిపిస్తుంది కదా, ఈ బట్టుకి ఈమె చిన్న ఉంది కదా చెంపని ఇలా ఒత్తి పట్టు ఉంచాలి. అప్పుడేమైందంటే ఈ rear sight element front sight element నుంచి మన మన షూటింగ్ చేసే ఎయిమింగ్ ఉండదు కదా, టార్గెట్ షీట్, అది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట. సో మనం ఇట్లా పెట్టినాం అనుకో కనపడదు. కంపల్సరీ దీన్ని ఒత్తితేనే, ఓకేనా. ఇక్కడ ఇక్కడ ఈ బట్టుకి ఇక్కడ ఈమె చెంపను ఒత్తినప్పుడు మాత్రమే దీంట్లో నుంచి కనిపిస్తుంది అనమాట. ఇది స్టాండింగ్ పొజిషన్లో వెపన్ హోల్డింగ్ అండ్ నిలబడే పద్ధతి. ఓకేనా. ఇలా నిలబడచ్చు. మన లెగ్ అనేది అడ్జస్ట్మెంట్ అనమాట. మనం ఇట్లా పెట్టుకోవచ్చు మినిమం. కొంతమంది హైట్ ఉంటారు, కొంతమంది షార్ట్ ఉంటారు. మన హైట్ని బట్టి లెగ్ అనేది అడ్జస్ట్ చేస్తూ ఉండొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇది స్టాండింగ్. వెపన్ డౌన్ చేయండి ఒకసారి, డౌన్. Ready, standing position. చూసారు కదా, ఇలా ఇంత పర్ఫెక్ట్గా వీళ్ళు ఆల్రెడీ మా నేషనల్ ఆడొచ్చింది, మన పిస్టల్ ఆడింది నేషనల్. సో వీళ్ళు ఇప్పుడే ట్రైన్ అవుతున్నారు అనమాట. అమూల్య ఇప్పుడే ట్రైన్ అవుతున్నారు, అయినా సో పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నారు అనమాట. ఓకేనా. మీరు చూడండి, ఇలా కూడా హోల్డ్ చేయొచ్చు అనమాట. ఇలా ఇది స్టాండింగ్ పొజిషన్ అనమాట. ఓకేనా. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.